హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో విద్యార్థులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. వరుసగా స్కూల్ సెలవులు అయితే కనుక రాబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మార్చి నెలకు సంబంధించి విద్యార్థులు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. వరుసగా 3 రోజుల పాటు సెలవులు అయితే రాబోతున్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మార్చి నెలలో మొత్తం 10 సెలవులు అయితే రాబోతున్నాయి. అయితే విద్యార్థులకు కంటిన్యూగా 3 రోజుల సెలవులు అయితే రానున్నాయి. వివరాలు చూసుకున్నట్లయితే కనుక మార్చి 8 నుంచి వరుసగా 3 రోజుల పాటు విద్యార్థులు రేపే రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకైతే కనుక సెలవులు రానున్నాయి 3 రోజుల పాటు. వివరాలు చూస్తే మార్చి 8న శుక్రవారం నాడు మహాశివరాత్రి అయితే ఉంది. ఆ తరువాత మార్చి 9 వచ్చి శనివారం నాడు, అది సెకండ్ సాటర్డే కాబట్టి చాలా వరకు స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవులు అయితే ఉండడం జరుగుతుంది. ఇక అలాగే మార్చి 10 ఆదివారం, అలాగే వరుసగా 3 రోజుల పాటు అయితే సెలవులు రానున్నాయి. ఇక వాటితో పాటుగా మార్చి 17, 24 రెండు సెలవులు అయితే ఆదివారాలుగా రానున్నాయి. తరువాత రోజు అంటే సోమవారం నాడు 25 కూడా సెలవు అయితే రానుంది. ఎందుకని చూసుకున్నట్టయితే కనుక మార్చి 25 హోలీ పండుగ సందర్భంగా సెలవు అయితే రానుంది. ఇక అలాగే మార్చి 29న కూడా మరొక సెలవు అయితే రానుంది విద్యార్థులకి. మార్చి 29న గుడ్ ఫ్రైడే సందర్భంగా మరో సెలవు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులందరికీ ఈ మార్చి నెలలో అయితే ఎక్కువ సెలవులు రానున్నాయి. అదే సమయంలో మరోపక్క ఒంటిపూట బడులు కూడా పెట్టాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే ప్రకటన అయితే విడుదల అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే కనుక ఒంటిపూట బడులకు సంబంధించి డేట్ కూడా నిర్ణయించింది. ఏపీలో అయితే ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. తెలంగాణ చూస్తే మార్చి 15 నుంచి విద్యార్థులకైతే ఒంటిపూట బడులు అయితే నిర్వహించనున్నారని అయితే కానీ విషయాన్ని ఆల్మోస్ట్గా వెల్లడించింది. ఇక టైమింగ్ చూసుకున్నట్టయితే ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు కూడా పాఠశాలను అయితే నిర్వహించనున్నారు. తర్వాత మధ్యాహ్నం భోజనం పెట్టి స్కూల్ అయితే కనుక క్లోజ్ చేస్తారు. సో ఏపీలో కూడా విద్యార్థులకు చూసుకున్నట్లయితే త్వరలోనే ఒంటిపూట బళ్ళు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇంచుమించుగా టైమింగ్స్ కూడా ఇదే విధంగా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక విద్యార్థులకు సంబంధించి మార్చి నెలలో అయితే వరుసగా 5 రోజుల పాటు అయితే సెలవులు రానున్నాయి.